ప్రయాణాలకు సంబంధించి, ముఖ్యంగా రైలు ప్రయాణాలకు సంబంధించి ఎం ఆధార్ యాప్లో ప్రయాణికులు ఆధార్ ధృవీకరణ అనమాట. రైలు ప్రయాణికులు ఆధార్ గుర్తింపును ధృవీకరించుకునేందుకు టికెట్ తనిఖీ సిబ్బంది ఇకపై ఎం ఆధార్ యాప్ను అయితే ఉపయోగిస్తారు. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ రూపొందించిన ఈ యాప్ను ఉపయోగించి ఆధార్ దుర్వినియోగానికి అడ్డుకట్ట వేయాలని చెప్పేసి రైల్వే జోన్లకు మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయగానే వ్యక్తి ఫోటో, పేరు, వయసు, పుట్టిన తేదీ, చిరునామా వంటివి అయితే కనిపిస్తాయి. ఒకరి బదులు ఒకరు ప్రయాణించడానికి, ఆధార్ దుర్వినియోగానికి కూడా అడ్డుకట్ట వేయడానికి తనిఖీలు అయితే దోహదపడతాయి. ఇప్పటి వరకు మనం టికెట్ బుక్ చేసుకొని జస్ట్ మామూలుగా వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు ప్రూఫ్గా అయితే పట్టుకెళ్ళే వాళ్ళం అనమాట. సో జస్ట్ ఆ ప్రూఫ్ అయితే చూసి అందులో ఉన్న పేరు, నెక్స్ట్ ఏమో వయసు అడిగి తెలుసుకొని అయితే ఓకే చేసుకునేవారు. ఇక్కడ నుంచి అలాగైతే కుదరదనమాట. ఖచ్చితంగా ఒక యాప్ని అయితే టీసీలు అయితే మెయింటైన్ చేస్తారు. ఎం ఆధార్ అనే యాప్ని అయితే మెయింటైన్ చేస్తారు. ఎప్పుడైతే మీ ఆధార్ కార్డు మీద ఉన్న క్యూఆర్ కోడ్ని అయితే ఆ యాప్లో స్కాన్ చేసినప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయన్నమాట. ఆ డీటెయిల్స్ కరెక్ట్గా వచ్చిన వారికి, అంటే ఎవరైతే జెన్యున్గా నిజంగా నిజమైన వారు టికెట్ తీసుకున్న వారు ఉంటారో వారైతే అందులో క్లియర్గా కనబడతారు కాబట్టి ఫోటోలని. సో ఆ విధంగా చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఫ్రాడ్ అయితే జరుగుతుందో వారిని అయితే లోపల జైల్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా రైల్వే శాఖ సంచలన నిర్ణయం అయితే తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. సో రైల్వే ఇక్కడ నుంచి ఎవరైనా సరే టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒరిజినల్ ఆధార్ అయితే అంటే మనకు ఆధార్ అయితే ఉండాలి. ఆధార్లో వారి డీటెయిల్స్ అయితే అక్కడ చెక్ చేస్తారు కాబట్టి అవి అయితే క్లియర్గా అయితే ఉండాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.